రాష్ట్రంలోనే సమస్యాత్మక నియోజకవర్గంగా చంద్రగిరి నిలిచిందని, చంద్రగిరి వైకాపా ఎమ్మెల్యే ఆయన కుమారుడిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని, దీనికోసం దొంగ ఓట్ల పరంపర పక్కా ప్లాన్తో ఏర్పాటు చేసుకున్నారని, పాచిక పారకపోవడంతో శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో భద్రపరిచిన ఈవీఎంలను సమ్మెటలు, సుత్తులు తదితర మారణాయుధాలతో ధ్వంసం చేయడానికి సిద్ధమైతే దానిని అడ్డుకున్న టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై మత్తురాయిళ్లు దాడికి పాల్పడి చంపడానికి సిద్ధపడ్డారని, ఇది హేయమైన చర్య అంటూ తెలుగు యువత నేత రవినాయుడు ఖండించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు తెలుగు యువత నాయకులు వాసు, రఫీ, జ్యోతి, రామారావు తదితరులతో కలిసి రవి మాట్లాడుతూ వైసీపీలో చంద్రగిరి అభ్యర్థి ఓడిపోతామన్న భయంతో చివరికి చంపడానికి కూడా సిద్ధపడడం దారుణమన్నారు. ఇది చంద్రగిరి నియోజకవర్గమా లేక బీహారా అని ప్రశ్నించారు. ఆధ్యాత్మిక నగరంలో హత్యాయత్నాల అంటూ ప్లకార్డులను మీడియా ముందు ప్రదర్శించారు. ప్రతిపక్ష టీడీపీకి 175 అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులు లేకుండా దొరకకుండా ఈ హత్యాకాండల అరాచకాల సంస్కృతిని పెంచి పోషిస్తున్నారని దుయ్యబట్టారు. టీడీపీ నాయకురాలు భూమా అఖిలప్రియ గన్మెన్పై కూడా దాడి చేశారని గుర్తు చేశారు. చంద్రగిరిలో తెలుగుదేశం పార్టీ పోలీసుల మధ్య వైకాపా చిచ్చు పెడుతోందని ఆరోపించారు. ఇలాంటి దౌర్జన్యకాండకు పాల్పడే వారిపై ఎందుకు డీజీపీ, ఈసీలు చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారని ఈ సందర్భంగా ప్రశ్నించారు.
ఈవీఎం మిషన్ల భద్రత స్ట్రాంగ్ ఏదైతే రూమ్ ఉందో ఆ రూమ్ వద్ద సీల్ వేస్తున్నారా లేదా చూసుకునేదానికి వెళ్ళారు. ఆయన వెళ్ళినప్పుడు అక్కడున్న వాతావరణం మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. యథేచ్ఛగా 100 మంది ఎట్టున్నారండి లోపల. ఆ గేటు ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు. మీడియా సోదరులు కూడా వచ్చారుగా, మీరు కూడా చూశారు కదా. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇక్కడున్న చంద్రగిరి రిటర్నింగ్ ఆఫీసర్ మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. అయినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎలక్షన్లు నిర్వహించాం. ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత ఎలక్షన్ ముందు వాళ్ళ యొక్క అరాచకాలు, ఎలక్షన్ తర్వాత వాళ్ళ అరాచకాలు మీరు గమనించండి. మొన్నటి వరకు మాకే ఓట్లు పడుతున్నాయన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైనా గెలవచ్చన్నారు, తర్వాత దాడులు చేపిస్తున్నారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఒకరిద్దరు ఉన్నారు, ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు మారకపోతే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రాజకీయాలు ఉంటాయి, పోతాయి, ఎలక్షన్లు జరుగుతాయి, కానీ ప్రజాస్వామ్యం శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం. ఆ వ్యవస్థలు గౌరవం పెంచండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజల తీర్పును గౌరవించండి. అంతేగాని మా వాడే గెలవాలి, మా కులపోళ్ళే గెలవాలంటే కుదరదు. ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పును శిరసావహించాల్సిన బాధ్యత మా మీద ఉంది, వాళ్ళ మీద ఉంది. మేము వాడికి వచ్చిన తర్వాత మేము అదే డిమాండ్ చేశాం. శాంతి భద్రతలు కల్పించడంలో, ఇక్కడ మహిళా యూనివర్సిటీ భద్రత కల్పించడంలో ఎందుకు విఫలమైనారని మేము ప్రశ్నిస్తున్నాం.